హాయ్, నమస్తే, welcome to ManamTV. Chandrababu Naidu తడిగుడ్డతో గొంతు కోస్తున్నారు అని అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు, పేర్ని నానికి సింపతి చూపిస్తున్నట్టుగా పేర్ని నానిపై కూడా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అన్న వ్యాఖ్యలపై ప్రస్తుతం అసలు దాని గురించి అసలు ఎందుకనే అంబటి రాంబాబు చేయవలసి వచ్చిందో మన సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు మన ముందున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి అంటారు అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఏ రకంగా చూడొచ్చు?
ఇప్పుడు పల్లెటూళ్ళలో ఆడలేక మధ్యలో జరువు అని ఒక సామెత ఉంటుంది, విన్నావా? ఇప్పుడు ఒక ప్రశ్నకి సమాధానం లేనప్పుడు దాన్ని దాటవేస్తూ ఇంకేదో మాట్లాడాలి. ఒకవైపు కేసులో ఇరుక్కున్న పేర్ని నానేమో Chandrababu నాయుడు దేవుడు, మంచివాడు, పెద్ద మనిషి, ఆడవాళ్ళ మీద వేధింపులు చేయడాయన, ఆడవాళ్ళను వేధింపులు చేయటానికి కూడా ఊరుకోడాయన. ఆయనతో ఒక టీడీపీ ఎమ్మెల్యేతో Chandrababu నాయుడే స్వయంగా అన్నాడు, ఆడవాళ్ళ మీద ఎందుకు ఇంట్లో ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగొద్దు, పేరు నాన్నో పేరుని కిట్టునో జైల్లో వేయండి తప్ప వాళ్ళ భార్య గురించి మాట్లాడొద్దు అని చెప్పాడు అనేది పేర్ని నాని చెప్పిన మాట. ఇలా పేర్ని నాని గురించి అంబటి రాంబాబు మొసలి కన్నీరు గారుస్తూ ఇవాళ పేర్ని నాని మీద రాజకీయ కక్ష జరుగుతుంది, తడిగుడ్డతో Chandrababu నాయుడు గొంతు కోసే రకం, ఇవన్నీ మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఒకే కేసులో ఇరుక్కున్న పేర్ని నానేమో Chandrababu నాయుడు పొగుడుతున్నాడు. ఆ పేర్ని నాని గురించి మాట్లాడడానికి ప్రెస్ మీట్ పెట్టిన అంబటి రాంబాబు ఏమో Chandrababu ను తిడుతున్నాడు. ఎవరు కరెక్టు? ఏదో ఒకటే కరెక్ట్ కావాలి కదా. అసలు కేసులో ఇరుక్కున్నాడు Chandrababu నాయుడు పొగుడుతున్నాడు. కాబట్టి అర్థం చేసుకోవాల్సిందంటే ఇప్పుడు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సింది ఏంటి అంటే, పేర్ని నాని గోడన్లలో వాళ్ళ భార్య పేరుతో ఉన్న గోడన్లలో ఏడు వందల ఇరవై మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైపోయింది కాబట్టి ఆ బియ్యం ఎటు పోయింది, ఎటు మాయమైపోయింది, కాకినాడ పోర్టు ద్వారా బయట దేశాలకు తరలించారా లేదా? ఇప్పుడు నిజంగా పేర్ని నాని గనక ఎలాంటి నేరము చేయకపోతే కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల ఫైన్ ఎందుకు కట్టాడు? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా అంబటి రాంబాబు దగ్గర ఉంటే ప్రజలందరికీ చెప్పాలి. ఇది రాజకీయాలకు సంబంధించిన అంశం కాదు, ప్రజలకు సంబంధించిన అంశం. ఎందుకు ఆ మాయమైపోయిన ఏడు వందల మెట్రిక్ టన్నులు అనేది ప్రజల ఆస్తి, పేద ప్రజలకు అందాల్సిన బియ్యం అయ్యి పేద ప్రజలు తినే బియ్యం మాయమైపోయినాయి కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాలి. అంతేగాని పేర్ని నాని కక్ష సాధింపు చేస్తున్నారు, అరెస్టు చేస్తారా, ఇదంతా కరెక్టా, ఇది కాదు కదా నువ్వు మాట్లాడాల్సింది. నువ్వు చెప్పాల్సిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఇంకేదో చెప్తావు. ఇప్పుడు ఒకప్పుడు ఎగ్జామ్స్లో క్వశ్చన్కి ఆన్సర్ రాలేదనుకో, అంతకుముందు చూసిన సినిమా స్టోరీ రాసేవాళ్ళు కొంతమంది, ఏదో ఒకటి రాయాలి కాబట్టి అలా చెప్పినట్టుంది. నువ్వు రాజకీయంగా వంద కామెంట్ చేసుకో అంబటి రాంబాబు, చేసుకో, వంద కామెంట్ చేసుకో, కానీ ఇవాళున్న కుంభకోణానికి ఆన్సర్ చెప్పు. ఇవాళ బుగ్గన రాజేంద్రనాథ్ గోడంలో దగ్గర దగ్గర తొమ్మిది వందల బస్తాలు మాయమైపోయినాయి అనేటువంటిది అధికారులు లెక్కలు చెప్తున్న మాట.
పేర్ని నాని గోడంలో ఏడు వందల ఇరవై మెట్రిక్ టన్నులు మాయమైపోయినట్టు అధికారులు లెక్కలు చెప్తున్న మాట. నిన్న పేర్ని నాని గారి భార్య ఆ గోడంలో ఆమె పేరుతున్నాయి కాబట్టి విచారణకు కూడా హాజరయ్యారు విచారణకు కూడా హాజరయ్యారు కాబట్టి విచారణకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా అంబటి రాంబాబు దగ్గర ఉంటే చెప్పాలి. అయినా ఇంకొక విషయం కూడా, పేర్ని నాని గురించి అంబటి రాంబాబు మరీ ఎందుకెందుకు బాధపడుతున్నాడు? ఈ దొంగతనంలో అంబటి రాంబాబుకి ఏమన్నా పార్ట్నర్షిప్ ఉందా? లేదు అంటే అంబటి రాంబాబు కూడా బియ్యం దొంగతనాలు చేశాడా? కాకపోతే నాకు అనిపిస్తుంది ఏంటంటే, నిన్నటిదాకా పేర్ని నాని సమర్థించడానికి వైసీపీలు ఎవరూ లేరు. పేర్ని నాని Chandrababu నాయుడిని సపోర్ట్ చేస్తూ మాట్లాడగానే వైసీపీలో కలకలం రేగింది. ఇలా పార్టీ మారతాడా, మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడేంది, మన పార్టీలో ఉండి Chandrababu నాయుడిని పోడుతున్నాడేంది, ఆయన్ని పెద్ద మనిషి అంటున్నాడేంది, కాబట్టి పేర్ని నాని ఓన్ చేసుకోకపోతే అతని పార్టీ మారితే కృష్ణా జిల్లాలో పెద్ద లీడర్ పోతాడు అని ఒక భయంతో అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టినట్టు కనపడుతుంది తప్ప కొద్దిగా సమాచారాన్ని కూడా బియ్యానికి సంబంధించిన సమాచారం మీద అంబటి రాంబాబు మాట్లాడలేదు. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, కక్ష సాధింపులే ఉన్నాయి అనుకో. ఇప్పుడు అంబటి రాంబాబు ఎక్కడ ఉండి ఉండాలి? మీడియాతో మాట్లాడే పరిస్థితి ఉంటుంది అసలు? కక్ష సాధింపులే కనుక ఉంటే అంబటి రాంబాబు ఈ పారి జైల్లో ఉండి ఉండాలి, ఆర్కే రోజా జైల్లో ఉండి ఉండాలి, కొడాలి నాని వల్లభనేని వంశీ జైల్లో ఉండి ఉండాలి. లేరుగా, ఇంకా బయటే ఉన్నారుగా. అసలు ఇంకో వైపు టాక్ ఏంటంటే, కూటమి కార్యకర్తలు ఉన్న కోపం ఏంటంటే, మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన జోగి రమేష్ Chandrababu నాయుడు ఇంటి మీద దాడి చేశాడు, అంబటి రాంబాబు నోటుకొచ్చినట్టు మాట్లాడాడు, పేర్ని నాని అలాగే మాట్లాడాడు, ఆర్కే రోజా వివాదాలు కుంభకోణాలు అనేకం ఉన్నాయి. వీళ్ళందరినీ ఎందుకని అరెస్ట్ చేయట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు ఉన్నా ఆయన ఎందుకని అరెస్ట్ చేయట్లేదు అనేదేమో టీడీపీ కార్యకర్తలు మొత్తుకుంటున్నారు. ఇంకోవైపు ఏమో కక్ష సాధింపులు అరెస్టులని వైసీపీ నాయకులు మొత్తుకుంటున్నారు. ఎక్కడో సింక్ కావట్లే. వీళ్ళేమో అరెస్టులు ఎక్కడా అని అంటున్నారు, వీళ్ళేమో అరెస్టులు ఏంది అంటున్నారు. ఎక్కడో
అది కూడా చైర్మన్కి అడ్డంగా బుక్ అయ్యి దొరికేసి బస్తాలు మాయమైనట్టు ఏదైతే పౌర సరఫరాకు సంబంధించిన శాఖ చైర్మన్నే నోటీసులు పంపితే అక్కడ అడ్డంగా దొరికేసిన దాని గురించి మాట్లాడకుండా ఎవరో కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఇది ఏ రకంగా చూడాలి సార్?
కరెక్టే కదా, నువ్వు అడిగిన క్వశ్చన్ వంద శాతం రైట్ రాఘవా. ఇప్పుడు నువ్వు ఏ నేరం చేయలేదనుకో, కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు చెక్ ఎందుకు పంపించావు? చెక్కు పంపించామంటే నీకాడ మాయమైపోయినాయి బియ్యం అని నువ్వు ఒప్పుకున్నట్టే కదా, నేరం జరిగిందని ఒప్పుకున్నట్టే కదా. మరి జరిగిన నేరం మీదే కదా ఎంక్వైరీ జరుగుతుంది, జరగని నేరం మీద కదా. ఇప్పుడు నువ్వు పొడిచావు, కత్తి నీ చేతిలో ఉంది, పోలీసులు పట్టుకున్నారు, కత్తి ఏందిరా అంటే ఇదిగో కత్తి అని పోలీసులకు ఇచ్చావు, కత్తి కనపడుతుంది, పొడిచినోడు కనపడుతున్నాడు. ఇంకా వాడిని అరెస్ట్ చేస్తే కక్ష సాధింపు ఎట్ట అవుతుంది? అక్కడ మాయమైపోయిన బియ్యం కనపడుతున్నాయి, మాయం చేసిన వాడు చెక్కు కూడా పంపించాడు, అవును జరిగింది నిజమే, ఇగో ఈ ఫైన్ తీసుకొని నన్ను వదిలేయండి అని. ఫైన్ తీసుకుని వదిలేయాలా వద్దా? ఇప్పుడు ఇది మాత్రమే చర్చ.
ఆ ఫైన్ కూడా ఆ కట్టిన ఫైన్ సరిపోతుందా? రేషన్ డీలర్లు డిమాండ్ చేసినట్టు పది రెట్లు ఫైన్ కట్టేయాలి. ఎందుకంటే సహజంగా రేషన్ డీలర్ల దగ్గర బియ్యం మాయమై మాయమైపోయినట్టు కనుక అధికారులు పట్టుకున్నారనుకో, అంటే ఉండాల్సిన బియ్యం కంటే తక్కువ ఉన్నాయని పట్టుకున్నారనుకో రెడీ హ్యాండ్గా పది రెట్లు ఫైన్ వేస్తారు.
అవును.
మాయమైపోయిన బియ్యానికి ఆ తూకానికి పది రెట్లు ఫైన్ కట్టాలి. ఒక కేజీ మాయమైపోతే పది కేజీలకు డబ్బులు కట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఏడు వందల ఇరవై మెట్రిక్ టన్నులు మాయమైపోయింది కాబట్టి ఏడు వేల రెండు వందల క్వింటాలకి ఆ పేరు నాని డబ్బులు కట్టాలి.
కోటి కోటి యాభై లక్షలు ఎంతో పెనాల్టీ వేశారు సుమారు
కోటి కోటి అరవై ఎనిమిది లక్షలు కాదు కట్టాల్సింది, అతను దానికి పది రెట్లు కట్టాలి, పది రెట్లు కట్టాలి.
అరవై ఎనిమిది లక్షలు, పది రెట్లు కట్టాలి. అవును.
ఇప్పుడు ఇదే రేషన్ డీలర్ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి డిమాండ్ మీద అంబటి రాంబాబు ఏమైనా మాట్లాడితే చాలా బాగుంటుంది. అవునవును మా నాయకుడు కొద్దిగా కట్టాడు, ఇంకెక్కువ డబ్బులు కట్టాలి, కట్టించుకోండి, కానీ జైల్లో పెట్టకండి ప్లీజ్, డబ్బులు మాత్రం పది రెట్లు కట్టించుకోండి అని చెప్పాలి. ఇప్పుడు జరిగిన నేరం కళ్ళ ముందు కనపడుతున్నా ఇంకా బుకాయింపు ఏంటబ్బా ఏదో అడుగుతున్నారు.
ఇప్పుడు కూటమి నేతలు కూడా ప్ర ఎవరి మంత్రిత్వ శాఖకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ పనులు చేయడం చూస్తాం. గత ప్రభుత్వంలో కనీసం అది కూడా లేని పరిస్థితి. కాకపోతే కేవలం వ్యక్తిగత దోషాలకు లేకపోతే వాళ్ళని తిట్టడానికో ప్రెస్ మీట్లు పెట్టడం వాళ్ళ పార్టీకి అలవాటు అయిపోయినట్టుగా తెలుస్తుంది. దాన్ని ఏమంటారు?
గతంలో అంబటి రాంబాబు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ఎంత కట్టాను, ఇంకెంత కట్టాలి, మిగతా వాటర్ సాగునీటి ప్రాజెక్టు పరిస్థితి ఏంటి అన్న దాని మీద ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలే.
అవును. అట్లా
లేదు పేర్ని నాని కానీ లేదు కొడాలి నాని కానీ పౌర సరఫరా శాఖ తరఫున ఎంత బియ్యం వస్తుంది, ఎంత బియ్యం పంచాం, వీటి మీద ప్రెస్ మీట్ పెట్టలే. వీళ్ళు ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టినా ఆర్కే రోజా కూడా అంతే, టూరిజం మీద ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలే. గుడివాడ అమర్నాథ్ కూడా ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టినా వీళ్ళంతా Chandrababu ను తిట్టడానికి, Pawan kalyan తిట్టడానికే ప్రెస్ మీట్ పెట్టేవారు, టీడీపీని తిట్టడానికి, జనసేన తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. అంతే తప్ప వాళ్ళ శాఖలు ఏంటి, దాంట్లో వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎంత పురోగతి వచ్చింది అనేది ఎప్పుడూ మీడియా సమావేశం పెట్టి చెప్పిన వాళ్ళు కాదు. ఇప్పటికీ అదే నైజాన్ని ప్రదర్శిస్తున్నారు. రాజకీయ విమర్శల కోసం ప్రెస్ మీట్ పెడుతున్నారు తప్ప జరిగిన నేరాలకు సంబంధించి లేదు వాళ్ళ మీద బుక్ అయిన కేసులకు సంబంధించి వివరాలు అందజేయటమో తప్పు చేయలేదని చెప్పడమో చేయటం లేదు.
అవును
నేరం కళ్ళ ముందు కనపడుతున్నా కానీ ఇంకా పొలిటికల్గా బుకాయింపు చేస్తున్నారు. పొలిటికల్గా వంద మాట్లాడుకొని నాకు నాకు సంబంధం లేదు, Chandrababu నాయుడు వంద తిట్టుకోమను, కానీ పేద ప్రజల బియ్యం గురించి చెప్పను.
అవును
నేను ఒక సమాజంలో ఒక వ్యక్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను, నువ్వు Chandrababu నాయుడు ఎన్ని తిట్టుకుంటో తిట్టుకో, కానీ మాయమైపోయిన బియ్యం సంగతి ఏందో చెప్పు నాకు.
అవును.
అది చెప్పరు. అది చెప్పనప్పుడు నీకు ప్రెస్ మీట్ పెట్టి ఉద్దేశం ఏంటి? నువ్వు కేవలం పేరు నాని పార్టీ మారతాడనే ఒక భయమో, టీడీపీలోకో జనసేనలోకో పోతాడని ఒక భయం కనపడుతుంది తప్ప నిజానికి వాళ్ళు చేర్చుకోరు కూడా పేర్ని నాని.
అవును.
నేను అనుకున్నంత వరకు జనసేనలో టీడీపీలో చేర్చుకోరు. కానీ వైసీపీని ఎక్కడ వీడతాడో, అవసరమైతే బీజేపీ కాంగ్రెస్లో కన్నా వెళతాడో లేదో అంటే వెళతాడేమో. ఎందుకంటే ఇప్పటికే క్యాబినెట్ మంత్రులంతా ఒక్కొక్కరు జారుకుంటున్నారు. కన్నబాబు జారుకున్నాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి జారుకున్నారు, జ అవంతి శ్రీనివాస్ జారుకున్నాడు.
అవును.
ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్నారో వాళ్ళంతా పార్టీలు మారుతున్నారు కాబట్టి ఆ భయంలో అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టినట్టు పెట్టించినట్టు కనపడుతుంది తప్ప ఎక్కడా కూడా జరిగిన నేరానికి సంబంధించి వివరణ కోసం కాదు.
ఇది పరిస్థితి. కేవలం కక్ష సాధింపు కాదు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది కూటమి ప్రభుత్వంలో అని అయితే సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తీక్ గారి అభిప్రాయం. Thank you.